Hello friends, welcome to my channel. Vinayaka Chavithi పండుగను పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 3 శుభవార్తలు చెప్పబోతుందండి. 3 శుభవార్తలలో మొదటిది రేషన్ గురించి అయితే, ఇక రెండవది వచ్చేసి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చెన్నైలో ముద్రించారు కదా. ఈ చెన్నైలో ముద్రించిన ఏవైతే రేషన్ కార్డు కాపీలు ఉన్నాయో ప్రతి కుటుంబానికి రేషన్ ఇచ్చే సమయంలో పంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే డెలివరీ తెచ్చుకున్నారండి. ఇవి ఆగస్టు 25 వినాయక చవితి పండుగ నుంచి కూడా రేషన్ తీసుకునే ప్రతి ఒక్కరికి రేషన్ తీసుకునే సమయంలో రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. మొదటిదైతే రేషన్కి సంబంధించి వచ్చింది. దాంతోపాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంత సైజులో ఉంటాయి కదా రేషన్ కార్డులు, ఇంత సైజులో తీసుకురాబోతున్నారండి. ఆధార్ కార్డు, చిన్న ఆధార్ కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులను తీసుకురాబోతున్నారు. ఇక మూడవది వచ్చేసి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్లు అప్లై చేసుకునేందుకు కూడా అవకాశం వచ్చిందండి. మొత్తం 3 అప్డేట్లు అయితే వచ్చాయి ఈ వినాయక చవితి పండుగ నుంచి కూడా. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఇప్పుడిప్పుడే వచ్చిన అప్డేట్స్ అని మీకు చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాలకు సంబంధించి విడుదల చేసిన పథకాలకు సంబంధించి లేటెస్ట్ సమాచారం కానీ వీటన్నిటికీ సంబంధించి మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకున్నట్లయితే ఏ పథకం వచ్చినా లేదా అప్కమింగ్ పథకాలకు సంబంధించి సమాచారమైనా కావచ్చు తెలుసుకునేందుకోసం వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దు. పథకాలకు సంబంధించి సమాచారం మిస్ అవ్వకుండా తెలుసుకునేందుకోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్తేనైతే మొదటిది వచ్చేసి రైతులకు సంబంధించి పెండింగ్ డబ్బుల విషయానికి వద్దాం. రైతులకు సంబంధించి పిఎం కిసాన్ కావచ్చు, దాంతోపాటు అన్నదాత సుఖీభవ పథకం కావచ్చు. ఈ రెండు పథకాలలో కొంతమందికి 5,000 పడ్డాయి, రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000 పడ్డాయి, కొంతమందికి కేంద్రం వేసిన 2,000 పడ్డాయి. ఈ విధంగా ఒక్క డబ్బులు మాత్రమే అవి కేంద్రం వేసింటేనా రాష్ట్రం వేసింటేనా ఒక్క డబ్బులు పడినటువంటి వారు ఆగస్టు 20వ తారీఖున కొత్త అప్లికేషన్లు గ్రీవెన్స్ వేసుకునేందుకు అవకాశం ఇచ్చారండి. ఈ ఆగస్టు 20వ తారీఖున రైతులు ఎవరికైతే మాకు డబ్బులు పడలేదు, మాకు కూడా అందరి మాదిరి పడలేదు అనుకున్న వారు సచివాలయం కానీ మీ సేవలు కానీ వెళ్ళి మీరు మరోసారి అప్లై చేసుకొని వెరిఫికేషన్ చేసుకొని ఏం తప్పు ఉన్నాయని చెప్పేసి అడిగి కనుక్కొని సచివాలయంలో మీరు మళ్ళీ అప్లై చేసుకుంటే 5,000 పడిన వారికి 5,000 వేస్తున్నారండి. అలాగే 2,000 పడిన వారికి 2,000. ఈ తారీఖు మిస్ అయినట్లయితే ఇక మరోసారి రైతులకు సంబంధించి డబ్బులు ఇచ్చే అవకాశం లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. ఇక మెయిన్ రెండో విషయంలోకి వస్తే, ఈసారి ఏవైతే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారో అవి రేషన్ తీసుకునే సమయంలోనే ఆధార్ కార్డు అంత సైజు ఫోటోలో ఇస్తారండి. మీ యొక్క రేషన్ కార్డు ప్లాస్టిక్ అంత మాదిరిగా ఉంటుంది, చిన్న సైజులో ఇస్తారు. ఇవి చాలా భద్రంగా ఉండేందుకోసం ప్లాస్టిక్లు వచ్చేసి పీవీసీ ప్లాస్టిక్ వాడి కొత్త రేషన్ కార్డు తయారు చేయించామని చెప్పారండి. ఈ ఆగస్టు 25న వినాయక చవితి పండుగ నుంచి కూడా రాష్ట్రమంతటా వేయబోతున్నారు. ఎవరైతే అర్హత ఉన్నారో వారందరికీ కూడా యథావిధిగా పాత రేషన్ కార్డు ఉన్న వారికి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అర్హత ఉన్న వారికి కూడా మరోసారి అప్లికేషన్ చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడో పాయింట్కి వచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు తారీఖు ఆగస్టు 29 ఆ మధ్య నుంచి కూడా, అంటే ఆగస్టు 31వ తారీఖున ఫైనల్ లిస్ట్ ఎవరికైతే అనర్హతలో వచ్చిన వారో ఆ పెన్షన్లను పూర్తిగా తొలగించేసి ఇక సెప్టెంబర్ నెల నుంచి అర్హత ఉన్నవారికి మాత్రమే కొత్త పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. ఈ కొత్త పెన్షన్లలో మీ పేరు ఉండాలనుకున్నట్లయితే ఈ నెల 25 నుంచి మీరు కొత్త పెన్షన్లకు సంబంధించి అర్హత పెట్టుకోండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఎవరికైనా మీ యొక్క పెన్షన్ ఎత్తిపోయినట్లు కానీ ఈ విధంగా మీకు ఒకవేళ నోటీస్ వచ్చినా కూడా ఈ నెల 25 నుంచి అప్లై చేసుకునేందుకు అవకాశం వచ్చిందండి. మీరు మరోసారి సరి చూసుకొని అప్లై చేసుకుంటే వస్తుంది. ఇది ఒకటైతే కొత్త పెన్షన్లకు కూడా మీరు అప్లై చేసుకునేందుకు అవకాశాలు వస్తుందండి. ఇక మెయిన్ చివరిగా వస్తే రేషన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా యథావిధిగా నార్మల్ సరుకులు బియ్యం కానీ, చక్కెర ఒక నెల, ఒక నెల కందిపప్పు, ఒక నెల గోధుమలు, ఒక నెల సొద్దలు, ఈ విధంగా రకరకాల వస్తువులు ఇస్తూ వచ్చారు కదా. ఈసారి మాత్రం రేషన్లో వినాయక చవితి పండుగకు 3 నుంచి 4 రకాల సరుకులు అదనంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. ఇది ఫ్రెండ్స్ అంతున్న అప్డేటు.